ఎన్నికల్లో మీ బిడ్డ మీ బిడ్డ ఒక్కడు అందరినీ మోసం చేశారు కాబట్టి, చెప్పుకునేందుకు ఏ మంచి లేదు కాబట్టి ఒంటరిగా బయలుదేరాడు ఎన్నికలలో యుద్ధానికి. ఈ ఎన్నికల్లో మీ బిడ్డ మీ బిడ్డ ఒక్కడు అందరినీ మోసం చేశారు కాబట్టి, చెప్పుకునేందుకు ఏ మంచి లేదు కాబట్టి ఒంటరిగా బయలుదేరాడు ఎన్నికలలో యుద్ధానికి. ఈ ఎన్నికల్లో మీ బిడ్డ మీ బిడ్డ ఒక్కడు అందరినీ మోసం చేశారు కాబట్టి, చెప్పుకునేందుకు ఏ మంచి లేదు కాబట్టి ఒంటరిగా బయలుదేరాడు ఎన్నికలలో యుద్ధానికి. ఈ ఎన్నికల్లో మీ బిడ్డ మీ బిడ్డ ఒక్కడు అందరినీ మోసం చేశారు కాబట్టి, చెప్పుకునేందుకు ఏ మంచి లేదు కాబట్టి ఒంటరిగా బయలుదేరాడు ఎన్నికలలో యుద్ధానికి.